Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.
ఆధునిక తెలుగు సాహిత్యంలో పరిచయం అవసరం లేని అభ్యుదయ కవిత్వ యుగకర్తగా, మహాకవిగా ప్రాచుర్యం పొందిన శ్రీశ్రీ తండ్రిగారు పూడిపెద్ది వెంకటరమణయ్య, తల్లి అప్పలకొండ. అయితే శ్రీరంగం సూర్యనారాయణ గారు అతన్ని దత్తత తీసుకున్నందున శ్రీరంగం శ్రీనివాసరావుగా తన పేరు మార్పు చెంది శ్రీశ్రీ అని రెండక్షరాలతో ఆధునిక తెలుగు సాహిత్యానికి ఒక కొత్త ఊపును తీసుకువచ్చిన కవిగా చరిత్రలో నిలిచిపోయినాడు శ్రీశ్రీ. శ్రీశ్రీ తెలుగు సంస్కృత సాహిత్యాన్ని బాగా అధ్యయనం చేసినాడు కనుక అతనికి భాషపై అనన్య సామాన్యమైన పట్టు లభించింది. ఆంగ్ల సాహిత్యాధ్యయనం వలన ప్రపంచ సాహిత్యంపై అవగాహన ఏర్పడింది. మద్రాసులో బిఏ చదువుతున్న కాలంలోనే కవితలు రాస్తూ పత్రికలకు పంపేవారు. కొన్ని అచ్చయ్యేవి. అదే సమయంలో కొంపల్లె జనార్దన్ రావు సాంగత్యం కూడా శ్రీశ్రీ సాహిత్యానికి కొంత దిశానిర్దేశం చేసినట్లయింది. ఆనాడే కొంపెల్ల జనార్దన్ రావు శ్రీశ్రీ మహాకవి అవుతాడని ఘంటాపదంగా చెప్పినాడు. అదే నిజమైంది కూడా. అందుకే శ్రీశ్రీ తమ మహాప్రస్థాన కావ్యాన్ని కొంపల్లి జనార్దన్ రావు గారికే అంకితమిస్తూ ఇట్లా అంటాడు. తలవంచుకు వెళ్ళిపోయావా నేస్తం, సెలవంటూ ఈ లోకాన్ని వదిలి, తలపోసినవేవీ కొనసాగకపోగా పరివేదన బరువు బరువు కాగా, అటు చూస్తే ఇటు చూస్తే ఎవరూ చిరునవ్వు చేయూతనివ్వక మురికితనం కరుకుతనం నీ సుకుమారపు హృదయానకు గాయం చేస్తే, అటుపోతే ఇటుపోతే అంతా అనాదరణతో అలక్ష్యంతో చూసి ఒక్కర్ని చేసి వేధించారని బాధించారని వెక్కి వెక్కి ఏడుస్తూ వెళ్ళిపోయావా నేస్తం అంటూ పరితపించిన శ్రీశ్రీ చివరిగా, లేదు నేస్తం లేదు, నీ ప్రాభవం మమ్మల్ని వదలలేదు, నిరుత్సాహాన్ని జయించటం నీ వల్లనే నేర్చుకుంటున్నాం అంటూ శ్రీశ్రీ తమ అనుబంధాన్ని వ్యక్తం చేసినారు. ఈ మహాప్రస్థాన కావ్యానికి యోగ్యతాపత్రం రాసిన చలంగారు నెత్తురు కన్నీళ్లు తడిపి కొత్త టానిక్ తయారు చేశాడు శ్రీశ్రీ ఈ వృద్ధ ప్రపంచానికి అంటూ ఇంకా ఇట్లా అన్నాడు. రాబందుల రెక్కల చప్పుడు, పయోధర ప్రచండ ఘోషం, ఝంఝానిల షడ్జధ్వానం విని తట్టుకోగల చేవ ఉంటే ఈ పుస్తకం తెరవండి అని ముగించినాడు. అది అక్షర సత్యం.
శ్రీశ్రీ మహాప్రస్థానం పంతొమ్మిది వందల ముప్పై పంతొమ్మిది వందల నలభై మధ్యకాలంలో రాసిన కవితల సమాహారం. అంతకుముందు తెలుగు సాహిత్యంలో వచ్చిన కవితకిది నూతన రూపం. అంతకు ముందటి కవులు సమాజంలోని తాడితుల పీడితుల వేదనలకు స్పందించకుండా ఉండడం గురించిన నిరసనతో శ్రీశ్రీ కవితాధార పెల్లుబికి వచ్చింది. మహాశక్తివంతమైన వెల్లువల ఈ కవితలు కత్తులుగా, ఈటెలుగా, మంటలుగా, బాధలుగా, తిరుగుబాటుగా నిప్పులు ఎగజిమ్ముకుంటూ వచ్చినాయి. శ్రీశ్రీ మహాప్రస్థానం కవితలు పాఠకుల గుండెల్లోకి అత్యంత వేగంగా చీల్చుకుంటూ దూసుకుపోతాయి. ఈ కవితల్లో అత్యధిక కవితలకు ఇదే ఊపు కలిగి ఉన్నట్లు అనిపిస్తుంది. వెనకచూపు లేకుండా ఎలా ముందుకు సాగిపోమ్మంటున్నాడో చూద్దాం. పదండి ముందుకు పదండి తోసుకు అంటూ పిడికిలి బిగించి కథను తొక్కుతూ విరుచుకుపడుతూ ఉంటే అడ్డంకులన్నీ పటాపంచలైపోతాయి. దీనికి కారణం కవిగారి ఆవేశ స్ఫూర్తి, శబ్దశక్తి, అనుభూతుల నిజతత్వ నిరూపణకు, వ్యక్తీకరణకు మాధ్యమాలుగా వాడే పదచిత్రాలు పాఠకుణ్ణి కదిలించి ఊపే బలం కలవి కనుక. అందులోని శబ్ద సౌష్ఠవం, పదచిత్రాల నిర్మాణ ప్రౌఢిమ, మనోహరమైన లయ ఈ కావ్యానికి కొత్త అందం తీసుకొచ్చింది. మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పైపైకి, కదం తొక్కుతూ పదం పాడుతూ హృదాంతరాలం గర్జిస్తూ పదండి ముందుకు పదండి తోసుకు, వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం, ఎముకలు కుల్లిన వయస్సు మల్లిన సోమరులారా చావండి, నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి, నదీనదాలు అడవులు కొండలు ఎడారులా మనకడ్డంకి, తాచుల వలెను రేచుల వలెను ధనంజయునిలా సాగండి. ఈ కవితావిర్భావానికి ఆదిశంకరాచార్యుల భజగోవిందం శ్లోకాలు తనకు ప్రేరణ కలిగించినాయని శ్రీశ్రీ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పినారు. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే అన్నారు శంకర భగవత్పాదుల వారు. అంటే మూడో వాక్యాన్ని తిరగేసి చెప్పినాడు, నేను చెప్పలేకపోయినాను అన్నాడు శ్రీశ్రీ. భజగోవిందం అని రెండుసార్లన్న తర్వాత గోవిందం భజ అని తిరిగేసి చెప్పినాడు శంకరాచార్యుల వారు. కానీ మరో ప్రపంచం మరో ప్రపంచం అంటూ మూడోసారి ప్రపంచం మరో అని చెప్పలేను కదా అని శ్రీశ్రీ గారి మాట. ఇదే గీతంలో మరొక చోట హరోం హరోం హరహర హరహర హరోం హరయని కదలండి అంటారు శ్రీశ్రీ. ఛత్రపతి శివాజీ మహారాజ్ రణధుందువి మోగిస్తున్న సమయంలో శత్రువులపైకి దండెత్తినప్పుడు చేసే నినాదం ఇటువంటిదే. తన శివసేనను ప్రోత్సహిస్తూ హరహర మహాదేవ అని నినదించినట్లుగా ఉంది కదా. కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు దగదగలు, ఎర్రబావుటా నిగనిగలు, హోమజ్వాలల భుగభుగలు. వింటూ ఉంటే రక్తం ఉడికిపోతుంది. మహాప్రస్థానానికి యోగ్యతాపత్రం రాసిన చలంగారి మాటలు అక్షర సత్యాలని అందుకే అన్నాను. ఇదే పుస్తకంలో శ్రీశ్రీ అభ్యుదయ పంథాలో రాసిన మొట్టమొదటి చక్కని కవిత జయభేరి. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను, నేను సైతం భువన భవనపు బావుటానై పైకి లేస్తాను. ఈ జయభేరి శ్రీశ్రీ గారి జీవితంలో గొప్ప మలుపు. మొట్టమొదటిసారిగా వ్యవహారిక భాషలో రాసిన కవిత ఇది. చిన్ననాట శ్రీశ్రీ గారిని చాలా ప్రేరణ కలిగించింది నజ్రుల్ ఇస్లాం కవిత. ఈ నజ్రుల్ ఇస్లాం కవిత్వాన్ని శ్రీశ్రీ గారికి పరిచయం చేసింది పురిపండ అప్పలస్వామి గారు. ఇంకా హరీంద్రనాథ్ చట్టోపాధ్యాయ ఇన్ఫ్లుయెన్స్ కూడా తనపై బాగా ఉందని శ్రీశ్రీ గారు సృజనకిచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడమేగాక హరీన్ చట్టో గిరామ్మూర్తి అని తమ కవితలో పేర్కొన్నాడు. హరీంద్రనాథ చట్టోపాధ్యాయ అంటే సరోజినీ నాయుడు సోదరుడు, ఆంగ్లంలో మంచి కవి, నాటకకర్త, నటుడు కూడా. శ్రీశ్రీ సాహిత్యంపై మార్క్సిజం ప్రభావం ఉంటుందని చాలామంది విమర్శిస్తూ ఉంటారు. కానీ శ్రీశ్రీ స్వయంగానే చెప్పుకున్న విషయం ఏమిటంటే మహాప్రస్థానం గీతం రాసేనాటికి తనకు మార్క్సిజం గురించి ఏమీ తెలియదని. శ్రీశ్రీ గారికి గురజాడ అప్పారావు గారంటే అపారమైన గౌరవం. గురజాడకు రావలసినంత కీర్తి ప్రతిష్టలు రాలేదని శ్రీశ్రీ అభిప్రాయం. ఈ విషయాన్ని చాలా చోట్ల ప్రస్తావించినారు కూడా. దేశమును ప్రేమించుమన్నా, మంచి ఎన్నది పెంచుమన్నా వంటి గురజాడ గీతాలు శ్రీశ్రీ గారికి చాలా ఇష్టమైనవి. ఈ గీతాల్లోని కవితా సౌలభ్యం నన్ను చాలా ఆకట్టుకున్నదని శ్రీశ్రీ చెప్తూ ఉండేవారు. ఒకసారి విశాఖపట్నంలో శ్రీశ్రీ కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలని సంకల్పించినప్పుడు ముందుగా గురజాడ గారి విగ్రహం పెట్టండి, ఆ తర్వాత శ్రీశ్రీది అన్నారట. మహాప్రస్థానం లాంటిదే మరో కవిత చదవకుండా ఉండలేకపోతున్నాను. జగన్నాథ రథచక్రాలు. పతితులార భ్రష్టులార బాధాసర్ప ద్రష్టులార బతుకుకాలి పనికిమాలి శనిదేవత రథచక్రపు ఇరుసులలో పడినలిగిన దీనులార హీనులార కూడులేని గూడులేని పక్షులార భిక్షులార ఏడవకండి ఏడవకండి ఏడవకండి, వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ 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 రథచక్రాలొస్తున్నాయి.
శ్రీశ్రీ దృష్టిలో అంతా సమానమే. అందుకే రుక్కులు అనే కవితలో కుక్కపిల్ల, అగ్గిపుల్ల, సబ్బుబిల్ల హీనంగా చూడకు దేన్ని, కవితామయమేనోయ్ అన్ని అని కవిత్వీకరించినారు. యువత నిరుద్యోగ సమస్యతో నీరుగారిపోతున్నది. చదువుకు తగిన ఉపాధి లభించడం లేదు. పల్లెలన్నీ నగరీకరణ చెందుతున్నాయి. ఈనాడైతే ఈ పరిస్థితి విశ్వరూపం దాల్చుతున్నది. ఈ పరిస్థితులను శ్రీశ్రీ గారు ఆనాడే ఎత్తి చూపినారు. బాటసారి అనే కవితలో కూటి కోసం కూలి కోసం పట్టణంలో బతుకుదామని తల్లి మాటలు చెవినబెట్టక బయలుదేరిన బాటసారికి ఎంత కష్టం. వాన వస్తే వరద వస్తే చిమ్మ చీకటి కమ్ముకొస్తే దారి తప్పిన బాటసారికి ఎంత కష్టం, ఎంత కష్టం. హృదయస్పర్శి కవిత ఇది. వాస్తవ పరిస్థితులకు అద్దం పట్టే కవిత ఇది. చిన్నపిల్లలంటే అందరికీ మక్కువే కదా. శ్రీశ్రీ గారు పిల్లలను పరమాత్మ స్వరూపాలని తలచినాడు. పాపం పుణ్యం ప్రపంచ మార్గం కష్టం సౌఖ్యం శ్లేషార్థాలు ఏమీ ఎరుగని పువ్వుల్లారా, ఐదారేడుల పాపల్లారా, మెరుపు మెరిస్తే వాన కురిస్తే ఆకాశమున హరి విల్లు విరిస్తే అది మీకేనని ఆనందించే కూనల్లారా, అచ్చటికిచ్చటికనుకోకుండా ఎచ్చటెచ్చటికో ఎగురుతుపోయే ఈలలు వేస్తూ ఎగురుతుపోయే పిట్టల్లారా పిల్లల్లారా, గరికపచ్చ మైదానాల్లోనూ తామర పువ్వుల కోనేరులలో పంటచేలలో బొమ్మరిళ్లలో తండ్రి సందిట తల్లి కౌగిట దేహధూళితో కచభారంతో నోళుల వ్రేలులు పాలబుగ్గలు విశ్వరూపమున పరమాత్మలు ఓ చిరుతల్లారా, మీదే మీదే సమస్త విశ్వం మీరే లోకపు భాగ్య విధాతలు అంటూ చివరగా ఉడుతల్లారా బుడుతల్లారా ఇది నా గీతం వింటారా అంటూ ముగించినారు. ఈ కవిత ఎంత లయాత్మకంగా సాగిందో గమనించాలి. శ్రీశ్రీ కవిత్వంలో ఇది బాగా ఉంది, ఇది బాగా లేదు అని చెప్పలేం. అన్నింటిలోనూ అదే ఊపు కనిపిస్తుంది. శ్రీశ్రీ గారి ప్రతిజ్ఞ ఇలా ఉంటుంది. పొలాలనన్నీ హలాల దున్ని ఇలాతలంలో హేమం పిండగా జగానికంతా సౌఖ్యం నిండగా విరామమెరుగక పరిశ్రమించే బలం ధరిత్రికి బలిగావించే కర్షక వీరుల కాయం నిండా కాలువగట్టే ఘర్మజలానికి ఘర్మజలానికి ధర్మజలానికి ఖరీదు లేదోయ్ అంటారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే శ్రీశ్రీ గారి జయంతి ఏప్రిల్ ముప్పై, తెల్లవారితే మే నెల మొదటి తారీఖు, అంటే మేడే. కార్మిక దినోత్సవం జరుపుకుంటారు ఆ రోజు. కార్మిక పక్షపాతి ఒకరోజు ముందే జన్మించి కార్మికుల కోసం ఎలుగెత్తి ఘోషించినాడనుకోవాలి. గనిలో వనిలో కార్ఖానాలో పరిక్రమిస్తూ పరిప్లవిస్తూ ధనికస్వామికి దాస్యం చేసే యంత్రభూతముల కూరలు తోమే కార్మిక వీరుల కన్నుల నిండా కణకణమండే గలగల తొనికే విలాపాగ్నులకు విషాదాశ్రువులకు ఖరీదు కట్టే శరాబులేడోయ్ అంటారు.
కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలెల మగ్గం శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి సహస్రవృత్తుల సమస్త చిహ్నాల్ నా వినుతించే నా వినిపించే నవీన గీతికి నా విరచించే నవీన రీతికి భాష్యం భాగ్యం ప్రాణం ప్రణవం. ఇది కార్మిక పక్షపాతి శ్రీశ్రీ గీతం. కవిత ఓ కవిత అనేది శ్రీశ్రీ కవిత్వానికి సిగ్నేచర్ ట్యూన్ వంటిది. ఎందరో యువకవులకిది నిత్య పారాయణ గీతం. ఈ గీతం చదివి విని కవులైన వాళ్ళున్నారు. కవితంటే ఇలా ఉండాలని కలలుగన్న వాళ్ళున్నారు. వేదికలెక్కి చప్పట్లు కొట్టించుకున్న వాళ్ళున్నారు. కవిత ఓ కవిత నా యువకాశల నవపేశల సుమగీతావరణంలో నిను నేనొక సుముహూర్తంలో అతి సుందర సుస్యందనమందున దూరంగా వినువీధుల్లో విహరించే అందరినీ అందని అందానివిగా భావించిన రోజులలో అంటూ సాగిపోతుంది కవిత. ఇదే కాదు, నవకవనానికి సింధూరం రక్తచందనం బంధూకం సంధ్యారాగం పులి చంపిన లేడి నెత్తురు ఎగరేసిన ఎర్రని జెండా రుద్రాలిక నయనజ్వాలిక కలకత్తా కాలిక నాలిక కావాలోయ్ నవకవనానికి అని యువ కవులకు దిశానిర్దేశం చేస్తున్నాడు శ్రీశ్రీ.
Akashvani adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.